రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. పూర్తి స్థాయిలో దీన్ని నిర్మించుకుంటున్నాము, ఆర్థికంగా పూర్తిగా బలపడినాక అందరికి సంక్షేమ పథకాలు అమలు చేస్తాము ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతూ సంక్షేమ పథకాలనే అమలు చేయడానికి ఆమడ దూరంలోకి వెళ్ళిపోయింది ఈ ప్రభుత్వం. ఒక సంవత్సరం అయిపోని వస్తుంది. ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు ఏంటి సార్ 5 అంటే నెక్స్ట్ జూన్ 5 అని చెప్పి పోస్ట్ పోన్ చేశారు. ఈలోపు చంద్రబాబు నాయుడు గారు తన ప్రచారానికి ఏమన్నా డబ్బులు ఏమన్నా తక్కువ వాడుకుంటున్నారంటే విచ్చలవిడిగా వాడుకుంటున్నారు. దావోస్ వెళ్ళి డబ్బులు పూర్తి స్థాయిలో ఇంకా బూడిదలో పోసేశారు. రామోజీరావు గారి సంస్మరణ సభ 5 అని చెప్పి అక్కడ ఆయన ఏదో ఉన్నతంగా కీర్తించుకుంటానికి మనకు ప్రజాసొమ్ము ఎందుకో అర్థం కాని పరిస్థితి. తాజాగా చంద్రబాబు నాయుడు గారు మరో డబ్బు వృధా చేస్తున్నారు అనిపించేది ఏంటంటే, ప్రతి నెల పింఛన్ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన ఇంటి దగ్గర నుంచి హెలికాప్టర్ ఫ్లై అయ్యి తర్వాత అక్కడ ఏదైనా ఒక ఇంట్లోకి వెళ్ళి వాళ్ళకి ఏదైనా హామీ ఇచ్చుకుంటూ పింఛను ఆయనే పంపిణీ చేసే కార్యక్రమానికి ఆయన అటెండ్ అవుతున్నాడు. ఉదాహరణకు ఒక సీఎం ప్రతిసారి ఇలా ఫ్లై అవుతూ పూర్తి స్థాయిలో వచ్చి ప్రతిసారి ప్రమోషన్ కార్యక్రమం చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? సెక్యూరిటీకి కానీ లేకపోతే సీఎం చంద్రబాబు నాయుడు గారి కోసం ఆల్రెడీ ఏర్పాటు చేసిన కార్యక్రమాలు కానీ ప్రతి నెల పింఛన్ కార్యక్రమాన్ని ఒకసారి చేస్తే సరిపోతుంది కదా ప్రతి నెల 1వ తారీఖు. కానీ బాబు గారు ప్రతి నెల వెళ్ళి ఎంత మనీ వేస్టేజ్ అవుతుంది? ఇది ఖచ్చితంగా ప్రజలు ఆలోచించాల్సిన అంశం. ఇక చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభలో కొంతమంది IT ఎంప్లాయీస్ని ఇక్కడ పక్కన పెట్టుకొని ఒక్కొక్కరు సార్ మేము ఎంత సంపాదించాం సార్ 5 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటూ ఉన్నారు.
విషయాలు మీరు చూస్తే
వాళ్ళ చేత ఏదో చెప్పిస్తూ ఉన్నారు, సంథింగ్ వాళ్ళే చెప్పారు, ఏమో క్లారిటీ లేదు. ఫైనల్గా ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటే అక్కడ ఒక యువత, ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు సార్ అన్నమయ్య డిస్టిక్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి, యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి ఐదు అని చెప్పి గట్టిగా నినాదాలు చేసుకుంటూ ఉన్నాడు. ఈలోపు చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యి సీరియస్గా ఎట్లా ఏంటిది నువ్వు చెప్పినంత మాత్రం చేస్తారా ఐదు అని చెప్పి సీరియస్ అయ్యి వెంటనే మరి సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళు ఉంటారు, పోలీసు వారు వాళ్ళందరూ, ముఖ్యమంత్రి సెక్యూరిటీ కానీ ముఖ్యమంత్రి దగ్గర ఉండే అథారిటీస్ ఎవరైనా ఉంటే ముఖ్యమంత్రి గారి ముందు అసలు మాట్లాడినవారు, వాళ్ళు తీసి పక్కన తీసుకెళ్తారు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఆయనకు చెప్తూ ఇట్లా చెడిపోతే ఎట్లా, చెడిపోయిన వాళ్ళు ఎట్లాగే ఉంటారు, పెడదారిని పడతా ఉన్నారు, అదే వీళ్ళు చూసి చదువుకొని 50,000 60,000 సంపాదించుకొని కుటుంబాన్ని పోషించుకుంటా ఉన్నారు, ఇట్లా నిరసన అది ఇది అని చెప్పి ఆయన మీద సీరియస్ అవుతాడు. బాబు గారు ఆయన అడిగిన తప్పేం కనిపించిందో మనకైతే అర్థం కాదు. ఒకసారి అది ఆ కార్యక్రమాన్ని చూడండి.
కూర్చో, కూర్చో.
వాళ్ళు మాట్లాడిన విషయాలు మీరు చూస్తే, ఏ కూర్చో, ఏ కూర్చో, కూర్చో, కూర్చో. వెరికే నువ్వు చెప్తే ప్రకటించారా? ఏ కూర్చో. థింకింగ్ ఉండే కుర్రాళ్ళు ఉన్నారు కొంతమంది, చెడగొడతా ఉంటారు. ఇదే పని వీళ్లకు, మనం ఏం చేయలేము. వాళ్ళ విధానాలు కూడా ఇట్లే ఉంటాయి. ఇప్పుడు మనం అందరం ఈడ కూర్చుంటే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఈ పని చేస్తారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడిన విషయాలు మీరు చూస్తే
అది అక్కడ ఏం జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటే అన్నమయ్య జిల్లాకి యూనివర్సిటీని ప్రకటించాలి అని అడిగారు ఆ పిల్లోడు. అడిగితే బాబు గారు ఒకసారి సీరియస్ అయ్యారు. చెడగొడతారా ఇట్లా ఐదని, నువ్వు చెప్పినందుకు మాత్రం ప్రకటిస్తారా ఐదని. వాస్తవానికి అతను అడిగిందంటే అసలు తప్పే లేదు. ఆయన జిల్లాకి ఆయన బాబు గారు ఎట్లా ఆ పర్యటనకి వెళ్ళారు కాబట్టి ఆయన జిల్లాకి ఆయన అడిగాడు, మాకు కావాలి సార్, మాకు చేయండి ఐదు అని చెప్పి. దాని తప్పే ఉంది, అదొక నిరసన. ప్రజాస్వామ్యంలో ఇలా కూడా అడిగే స్వేచ్ఛ లేకుండా ఇట్లా చెడగొట్టారు ఐదు అంటే కరెక్ట్ కాదు కదా చంద్రబాబు నాయుడు గారు. దయచేసి నాలుగోసారి మీరు ముఖ్యమంత్రి, ఏముంది అన్నమయ్య జిల్లాకి అర్హత ఉంటే ప్రకటించేస్తానయా చూస్తానయా ఒక మాట అంటే సంతోషం కలిగించదు ఆయనకైనా కానీ, లేదా మేము చేయగలుగుతామని చిత్తశుద్ధితో పనిచేస్తామని ఒక మాట అంటే సరిపోయేది కదండి. మీరు నువ్వు చెప్పేవాడు ప్రకటిస్తారా అంటే అతను అవమానించినట్టు కదా. ఏంటో మరి.